హాయ్ అండి. ఈరోజైతే మీకు మా ఇంట్లో నేను పెంచుకునే మొక్కలు గ్రోత్ ఎలా ఉంటుంది, అవి ఏ విధంగా పెంచుకుంటాను, ఎలాంటి ఫెర్టిలైజర్ అండ్ కంపోస్ట్ ఇస్తాను అన్నది మీకు ఈ వీడియో రూపంలో చూపిస్తాను. నాకు మొక్కలంటే చాలా ఇష్టం అండి. ప్రతిదీ కూడా చాలా కేర్ తీసుకుంటాను. దానివల్ల చాలా హెల్తీగా ఉంటాయి అవి. మన ఇంట్లో ఉండే వాటితోనే, బయట మనకి అమ్మే మందులు ఏమీ వాడకుండా ఇంట్లోనే ఫెర్టిలైజర్ అండ్ కంపోస్ట్ ఎలా తయారు చేసుకోవాలో నేను మీకు వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తాను. ప్రతి ఒక్కరూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ లైక్ చేయండి. ప్రతి ఇంటికి మొక్కలుంటేనే ఆ ఇల్లు ఎప్పుడూ పచ్చదనంగా అందంగా ఉంటుందండి. మొక్కలు మనం కొన్నప్పుడు ఫ్లవర్స్ అవి బాగానే ఉంటాయి, తర్వాత అయితే విడవు. ఇప్పుడు మీకు చూపించిందంతా నేను మొక్కలు కొని 2 నెలలు అయిందండి. 2 నెలల తర్వాత కూడా అవి ఎక్కువగా మొగ్గలతో, చెట్టు నిండా పువ్వులతో చాలా హైట్ ఎదిగి చాలా హెల్తీగా ఉన్నాయి. అది ఎందుకు అంత హెల్తీగా ఉన్నాయి, నేను ఏమేమి వాడాను అన్నది మీకు చూపిస్తాను. ముందుగా అయితే ఒకసారి మన ఇంట్లో నేను పెంచుకునే మొక్కలన్నీ మీకు ఒకసారి వీడియో చూపిస్తాను, చూడండి. మనకి కాశ్మీర్ గులాబీ కూడా ఎప్పుడు నిత్యం పూస్తూనే ఉంటుందండి. దానికి మనం కొంచెం కేర్ తీసుకోవాలి. ఆ మొక్కని ఎప్పుడూ హెల్తీగా ఉంచుకోవాలి. మనం మొగ్గలు అయిపోయిన తర్వాత ఆ కొమ్మల్ని కట్ చేసుకుంటూ ఉండాలి. ఎప్పుడైనా మనకి పురుగు పడుతుంది అన్న డౌట్ ఉన్నప్పుడు కొంచెం పసుపు నీళ్ళు, షాంపూ కలిపి స్ప్రే చేస్తే మీకు పురుగు అనేది పట్టదు. అలాగే మీకు చాలా ఉపయోగాలు ఉన్నాయండి. మన ఇంట్లో ఉన్న వాటితోనే మనం తయారు చేసుకోవచ్చు. మన ఇంట్లో ఉండే కూరగాయల వేస్ట్తోనే కంపోస్ట్ అనేది తయారు చేసుకోవచ్చు. ఆ కంపోస్ట్ ఎలా తయారు చేయాలన్నది నేను వీడియో పెడతాను, చూడండి. అలాగే ఇక్కడ నేను కొత్తిమీర, టమాటా, ఆకుకూరలు అన్నీ వేశాను. అవి కూడా చాలా హెల్తీగా వచ్చినాయి. ఒకసారి ముందు మన గార్డెన్లో అంటే మన మిద్దె తోటలో ఏమేమి మొక్కలు ఉన్నాయో చూసుకుందాము. ఇక్కడ మీరు చూసారంటే మందారం మొక్కకి చెట్టు నిండా మొగ్గలే ఉన్నాయండి. చూడండి, మీకు తెలుస్తుంది రిజల్ట్ అయితే. ఇది గులాబీ మొక్క చనిపోతుంది అనుకున్నాను, అలాంటిది బోల్డన్ని ఫ్లవర్స్తో చాలా హెల్తీగా పెరుగుతుంది. ఈ మందార మొక్క కూడా చాలా హెల్తీగా పెరిగిందండి. ఇది నేను 10 డేస్ బ్యాక్ తీసిన వీడియో. ఇప్పుడైతే ఇంకా గ్రోత్ ఉంది. ఆ వీడియో మీకు నెక్స్ట్ అప్లోడ్ చేస్తాను నేను. ఎందుకంటే ముందుగా నేను తీసుకున్న వీడియోస్ అన్నీ దాన్ని ఒకసారి మనం పెడదామని ఇంకా అవన్నీ పెట్టేస్తున్నాను. అలాగే ఇక్కడ నేను కాకరకాయ పాదు కూడా పెట్టుకున్నాను. ఇది దానికి అదే వచ్చేసిందండి. కాకరకాయలు కూడా చాలా బాగా పెద్ద సైజులోనే వస్తున్నాయి.
అంటే కుండీలో ఉండడం వల్ల కొంచెం ఇలా ఉన్నాయి. అదే మనం నేల మీద వేసుకుంటే ఇంకా బాగా గ్రోత్ అనేది బాగుంటుంది. అలాగే మల్లంటూ, తెల్ల మందారం, ఎర్ర మందారం, గులాబీ కలరు, వైటు ఇలా చాలా కలర్స్ అయితే వేశాను. ఇక్కడ మీకు చూపిస్తుంది అయితే మల్బరీ ట్రీస్ అండి. ఈ మల్బరీ కాయలు కూడా చాలా బాగా కాస్తున్నాయి. ఇక్కడ నేను క్యాబేజీ, క్యాలీఫ్లవరు, టమాటా, ముల్లంగి ఇలా చాలా రకాల ఆకుకూరలు కూడా పెంచుకున్నాను. ఇవి మనకి హెల్తీగా పురుగు పట్టకుండా రావాలంటే కనుక మనం రోజు రైస్ వండుకుంటాం కదా, ఆ రైస్ వండుకున్నప్పుడు వచ్చే వాటర్ని ఫస్ట్, సెకండ్ టైం 2 టైమ్స్ కడుగుతాం కదా, ఆ 2 టైమ్స్ కడిగిన వాటర్ని ఒక బకెట్లో స్టోర్ చేసుకోండి. తర్వాత మన ఇంట్లో వెన్నపూస చేస్తాం కదా, వెన్నపూసతో వచ్చే మజ్జిగని ఒక గ్లాసుడు మజ్జిగని పక్కన పెట్టుకొని ఒక 3-4 డేస్ బాగా పొలవనివ్వండి. అలా పొలవనిచ్చిన తర్వాత ఈ బియ్యం కడిగిన నీళ్ళు, ఆ పొల్లని మజ్జిగ రెండు కలిపి ఒక బకెట్లో వేసుకొని ఈ మొక్కలకి ఒక్కొక్క మొగ్గు చొప్పున అన్నిటికీ ఇచ్చారంటే చాలా హెల్తీగా కనిపిస్తున్నాయండి. నాకైతే రిజల్ట్ చాలా బాగా కనపడింది. ఇదివరకు ఎప్పుడు ఇంత మొక్కలు ఇంత గ్రోత్ రావడం నేను చూడలేదు. చెట్టు నిండా మొగ్గలతో చాలా హెల్తీగా ఉన్నాయి. అవి మీకు నేను రియల్గా వీడియో చూపిస్తున్నాను. కావాలంటే మీకు లైవ్లో వీడియో కావాలంటే లైవ్లో కూడా నేను వీడియో చేసి చూపిస్తాను. ఇక్కడ నేను స్టోర్ చేసుకున్న పుల్లని మజ్జిగ నీళ్ళు, అలాగే బియ్యం కడిగిన నీళ్ళు 2-3 రోజులు మూత పెట్టేసి ఉంచేస్తే అది బాగా ఫర్మెంట్ అయ్యి చాలా గ్రోత్ అనేది బాగుంటుంది. మొక్కలకి మనం ఒక్కొక్క మొగ్గు చొప్పున ఇలా ఇస్తే కనుక మీకు ఖచ్చితంగా రిజల్ట్ కనబడుతుందండి. ఎందుకంటే నేను 100% మీకు గ్యారంటీ ఇస్తాను. అలా కాకుండా మీకు ఇవి కాకుండా మనకి డిఏపి, ఎన్డిపి అని మీకు చిన్న చిన్న గులుకుల్లాగా మీకు మొక్కల షాపులో అమ్ముతారు. అది కూడా ప్యాకెట్ వేసుకొని మధ్య మధ్యలో 4 గింజలు చిమ్మితే మీకు అది కూడా మొక్కలకి చాలా బాగా యూజ్ అవుతుంది. కంపల్సరీగా ట్రై చేయండి. నాకైతే చాలా మంచిగా అనిపించింది. మొక్కలు చాలా హెల్తీగా ఉన్నాయి. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. ఇప్పుడు నేను ఈ పుల్లని మజ్జిగ వేసిన తర్వాత మొక్కలు ఎలా ఉన్నాయి అన్నది కూడా మీకు 2 డేస్ తర్వాత మళ్ళీ వీడియో తీశాను. ఆ వీడియో కూడా చూడండి, దానికి మీకు తెలుస్తుంది అవి అప్పుడు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయి కూడా. కనకాంబరం పూలు కూడా అక్కడ మీకు 2 మొక్కలే కనిపిస్తున్నాయండి. చాలా పువ్వులు పూస్తున్నాయి అవి అయితే.